అపోస్తలుడైన పౌలు
అపోస్తులైన పౌలు
అపోస్తలుడైన పౌలు
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక
ఫిలిప్పీయులకు రాసిన
నాలుగవ అధ్యాయము
నాలుగో అధ్యాయము
అధ్యాయము ఒకటవ
ఒకటవ వచనం నుండి
ఒకటవ వచనం నుండి
వచనం నుండి
నాలుగవ అధ్యాయము
నాలుగో అధ్యాయము
నాలుగవ అధ్యాయము పదవ
పదవ వచనము వరకు.
పదవ వచనం వరకు.
వచనం వరకు.
కావున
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 నేను అపేక్షించు
నేను అపేక్షించు
నేను అపేక్షించు
నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా,
నా ఆనందమును
నా ఆనందమును
నందును
నా కిరీటమునయున్న నా ప్రియులారా,
నా కిరీటమునై ఉన్న
కీటములై ఉన్న నా ప్రియులారా,
ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి.
ప్రియులారా, ఇట్లు ప్రభువునందు
ప్రభువునందు
చదువు
ఏక మనసు గలవారై ఉండుడని యువదయను సుంటుకేను బతిమాలుకొనుచున్నాను.
బతిమాలుకొనుచున్నాను.
అవును,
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 నిజమైన సహకారి
దేవయ్య సహారి
నిజమైన సారి ఆ స్త్రీలు
ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ
ఇంటితోను
కమెంతుతోను
నా ఇతర సహకారులతోనూ
నా ఇతర సహకారులతోనూ
ఇద్దరు సహాయతోను
సువార్త పనిలో
సువార్త పనిలో
నాతో
నాతో కూడా
నాతో కూడా
నాతో కూడా
ప్రయాసపడిన వారు గనుక
ప్రయాసపడి వాడు గనుక
ప్రయాసపడిన వారు గనుక
వారికి సహాయము చేయమని
వారికి సహాయము
సహాయం చేయమని
నిన్ను వేడుకొనుచున్నాను.
చేయమని నేను వేడుకొనుచున్నాను.
ఆ సహకారుల పేరులు
ఆ సహకారుల పేర్లు
సహాయ
జీవగ్రంథమందు
జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి.
వ్రాయబడి ఉన్నవి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
ఎల్లప్పుడూ ప్రభువునందు
ఎల్లప్పుడూ ప్రభువుని ఆనందించి
మరల చెప్పుదును,
ఆనందించుడి. మరల చెప్పుదును
చెప్పుదును,
ఆనందించుడి.
ఆనందించుడి.
మీ సహనమును
మీ సహనమును
సకల జనులకు తెలియబడనీయుడి.
సహనమును సకల జనులకు తెలియబడి ఉన్నది.
జనులకు తెలియబడును.
తెలియబడనీయుడి.
తెలియబడనీయుడి.
ప్రభువు సమీపముగా ఉన్నాడు.
ప్రభు సమీపంగా
ప్రభువు సమీపముగా
దేనిని
ఉన్నాడు.
ఉన్నాడు.
గూర్చి చింతపడకుడి గాని
దేనిని గూర్చి చింతపడు కానీ
దేనిని చింతపడకుడి గాని ప్రతి
ప్రతి విషయంలోనూ
ప్రతి విషయములోనూ
విషయములోను
ప్రార్థన
ప్రార్థన
విజ్ఞాపనముల చేత
ఫలము చేత
విజ్ఞాపనముల చేత
కృతజ్ఞతాపూర్వకముగా
కృతజ్ఞతాపూర్వకంగా
కృతజ్ఞతాపూర్వకముగా మీ
మీ విన్నపములు
మీ విన్నపములు
విన్నపములు
దేవునికి తెలియజేయుడి.
దేవునికి
దేవునికి తెలియజేయుడి.
అప్పుడు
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 సమస్త జ్ఞానమునకు మించిన
సమస్త జ్ఞానముకు మించిన
సమస్త జ్ఞానం మించిన
దేవుని సమాధానమును
దేవుని సమాధానము
మనము
యేసుక్రీస్తు వలన
యేసుక్రీస్తు
వలన
మీ హృదయములకును
మీ హృదయములకును మీ తలంపులకును
మీ తలంపులకును కావలియుండును.
కావలియుండును.
మెట్టుకు సహోదరులారా,
మెట్టుకు సహోదరులారా,
ఏ యోగ్యత అయినను
మీ యోగ్యతను మెప్పైనను ఉండిన యెడల
మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో,
ఏవి సత్యమైనవో,
ఏవి మాన్యమైనవో,
ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో,
ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో,
ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో,
ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, వాటి మీద ధ్యానముంచుకొనుడి.
వాటి మీద ధ్యానముంచుకోండి.
మరియు మీరు
మరియు మీరు
నా వలన
నా వలన
ఏవి నేర్చుకుని అంగీకరించితిరో,
ఏవి నేర్చుకుని అంగీకరించితిరో, నాయందున్నట్టుగా
నా యందున్నట్టుగా ఏవి వింటిరో,
ఏవి వింటిరో,
ఏవి చూచితిరో,
చూచితిరో,
అట్టి వాటిని చేయుడి.
అట్టి వాటిని చేయుడి.
సమాధానకర్తయగు దేవుడు
అప్పుడు సమాధానకర్త
దేవుడు
మీకు తోడై ఉండును.
మీకు తోడై
తోడై ఉండును.
నన్ను గూర్చి మీరిన్నాళ్లకు
నన్ను
నెలకు
మరలా యోచన చేయసాగితిరని
మరలా యోచన చేయసాగుతుందని నువ్వు
ప్రభువునందు మిక్కిలి సంతోషించితిని.
మిక్కిలి సంతోషించు.
ఆ విషయంలో మీరు యోచన చేసి ఉంటిరి గాని
ఆ విషయంలో మీరు యోచించి కానీ
తగిన సమయము దొరకకపోయెను.
తగిన సమయం దొరకకపోయెను.